నాదే తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మంచి మాటలు చెప్పను, ఎవరికీ నీతులు చెప్పను అని చేతులు జోడించి చెప్పిన శివాజీ అన్న ఎంతవరకు తీసుకొచ్చారా? ఛీ, సిగ్గుచేటు. సమాజంలో చీడ పురుగులు ఉన్నారే, ఆ చీడ పురుగుల్లో నాగబాబు ఒకడు, ప్రకాశ్రాజ్ ఒకడు, అనసూయ, ఈ చిన్మయి. కంప్లైంట్ ఇచ్చింది వీళ్ళే మహిళా కమిషన్లో. మహిళా కమిషన్లో స్కూల్ పిల్లాడిలాగా చేతులు కట్టుకొని నిలబడ్డాడు. వాళ్ళు చెప్పిన మాటలకి అలాగేనండి, సరేనండి అంటూ సమాధానం చెప్పాడు. మళ్ళీ ఏదైనా కంప్లైంట్స్ రైజ్ అయితే మీ మీద యాక్షన్ తీసుకుంటాం, మీకు మేము మెసేజ్ పెడతాం, అప్పుడు మళ్ళీ మీరు రావాల్సి ఉంటుంది అంటే సరేనండి అన్నాడు. నిజానికి ఆయన మాట్లాడిన మాటలేంటి? సినిమాల్లో ఎలాంటి బట్టలు వేసుకున్నా బయటకు వచ్చినప్పుడు మంచిగా ఒళ్ళు కప్పుకొని బట్టలు వేసుకోండి అమ్మా అంతే ఆయన మాట్లాడింది. ఇది బూతు. ఐదు నెలల పసిపాపని మానభంగం చేస్తే బూతేం కాదు, మహిళా సంఘం రాదు, ఎవడు మాట్లాడు, ఏ అనసూయ మాట్లాడదు. గుడికి వచ్చిన మహిళను తీసుకెళ్ళిపోయి మానభంగం చేసి మంచినీళ్ళు అడిగితే నోట్లో టాయిలెట్ పోశారు. వన్ ఇయర్ కూడా అవ్వలేదు ఇది జరిగి. ఒక మహిళా సంఘం నుంచి ఒక కుక్క రాలేదు, అనసూయ మాట్లాడలేదు, నాగబాబు గారు మాట్లాడలేదు. నాగబాబు గారు దొరికాడు. నాగబాబు చిరంజీవి గారి ఇంట్లో కలుపు మొక్క, చిరంజీవి గారి ఇంట్లో కలుపు మొక్క. అసలు ఈయన ఎవడండి పిఠాపురంలో పింఛన్లు ఇవ్వడానికి? ఏం అర్హత ఉంది? ఎస్, అర్హత, దీనికి అర్హత కావాలా అని మీరు అనొచ్చు. పెన్షన్లు ఇవ్వడానికే అర్హత కావాలి అనుకున్నప్పుడు నార్మల్గా నాలుగు మంచి మాటలు మాట్లాడడానికి అర్హత కావాలా? ఒళ్ళు కప్పుకొని రండమ్మా అని చెప్పాడు. డిమాండ్ చేశాడా? బెల్ట్ తీసుకొని కొట్టాడా? మంచి బట్టలు వేసుకొని రా నువ్వు అని చెప్పాడు మామూలుగాని. ఎలాగూ వినవు, బరి తెగించినప్పుడు బరి తెగించే ఉండండి. అనసూయ అనసూయ కంటే పెళ్ళి అయింది, పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలుండి ఆవిడ రెండు మూడు ముక్కలు వేసుకొని వస్తుంది. సుమ ఎంత క్రేజ్ సంపాదించింది? ఏ రోజన్నా కనీసం టీషర్టు, జీన్స్, పోనీ స్లీవ్లెస్ లేదు. యాంకర్ ఝాన్సీ గారు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నాకు నలభై ఏళ్ళు, ఏ రోజైనా ఆవిడ లేదు. రష్మి పెళ్ళి కాలేదు, ఆమె కూడా వేసుకోదు. అలాంటి బట్టలు అనసూయ వేసుకుంటుంది. ఏమీ పట్టించుకోమా అంటారు. మళ్ళీ శివాజీ మాటలే ఎందుకు పట్టించుకున్నారు ఈ కుక్కలు? తర్వాత ఈ ప్రకాష్ గాడు, ఈ ప్రకాష్ రాజు గాడు సమాజానికి పట్టిన పెద్ద చీడ పురుగు. వీడికి ఆపరేషన్ సింధూర్ నచ్చలేదు. బీజేపీ నరేంద్ర మోడీ గారు అంటే అసహ్యం అంట వీడికి. వీడికి ఏం నచ్చుతాయి?
అనసూయ డియర్, నీకు నేను సపోర్ట్ చేస్తా అన్నాడు. ఎందుకంటే అనసూయకి వీడికి ఏమైనా ఉందేమో ఏమో తెలియదు కదా. ఎప్పటికైనా సరే నాలుగు మంచి మాటలు నచ్చలేదు అంటే సైకోలు అని అర్థం. ఎస్, మొత్తానికి శివాజీ ఇంకెప్పుడూ నేను ఇలాంటి మాటలు మాట్లాడను అని చేతులెత్తి నమస్కరించి చెప్పాడు. ఎస్.